మంచోళ్ళనే పెట్టండి.
హాయ్ అండి, నేను రాజ్యం. అయితే మన బర్రెల్లో కొన్ని పలమందిని అనమాట పొదుగు చేస్తున్నాయి.
సరే తోట అవ్వకపోయినా పెట్టుకున్న వాళ్ళైనా మంచోళ్ళని పెట్టండి.
వాటి కోసమని ఏం పెట్టమంటారు అని డాక్టర్ గారిని అడిగితే, రోహిత్ని అడిగితే ఏం చెప్పాడంటే, నాకైతే ఉలవలు ఒక 10 చీరలు తీసుకోండి, ఆ తర్వాత సజ్జలు ఒక 10 చీరలు తీసుకోండి, రాగులు ఒక 10 చీరలు తీసుకోండి, జొన్నలు ఒక 10 చీరలు తీసుకోండి.
సరే. సరే చూడండి. అవి నా డౌట్ కొద్దిగా మంచోళ్ళని పెట్టండి. మీకు మళ్ళీ మాట్లాడకుండా యాటిట్యూడ్ పెట్టుకోకుండా మంచోళ్ళైనా హెవీగా పెట్టండి.
ఇక దాంట్లో ఒక 50 సేర్లు అట్లా ఇది తీసుకోమన్నాడు అనమాట మొక్కజొన్నలు.
నా కాడ మాత్రం మంచోళ్ళని పెట్టండి డౌట్
అవన్నీ కలుపుకుని ఆడించుకుని ఉడకేసి పెట్టుకో, ఒక సేరు వరకు పెట్టుకోవచ్చు, అర సేరు కానీ సేరు కానీ అని అన్నారనమాట. నేను ఇంకా ఎక్స్ట్రా కొంచెము ఇవి కూడా వేసాను అనమాట. ఏంటి పెసలు అయితే తను చెప్పలేదు, కానీ నేను వేసాను. ఇవన్నీ ఉడకేసి పెట్టాలి అని కలుపుకుంటున్నాం అనమాట. ఆడించకుండా అయితే రాత్రి నానేసి పొద్దున్నే ఉడకేసుకుంటే బాగా ఉడుకుతాయి అని అన్నాడు. కానీ మొక్కజొన్నలు అయితే ఖచ్చితంగా ఆడించాల్సిందే. ఈ దీంట్లో మొక్కజొన్నలు అందుకే కలపలేదనమాట, ఇవి ఆడించుకొద్దాము, ఈ ఊరికే నానేద్దాంలే అనుకుంటున్నాను. తనైతే ఇవి కూడా ఆడించుకో కావాలంటే అన్నారు, కానీ నేను అనుకోవటము ఇవి చాలా ఈజీగానే ఉడుకుతాయి కాబట్టి రాత్రి నానేసి పొద్దున్నే ఉడకబెట్టమంటున్నాను అనమాట. అట్లే ఈ ఉడకపెట్టాక దాంట్లో తౌడు పెట్టుకునేప్పుడు తౌడేసి పెట్టుకోండి అని చెప్పారనమాట. అయితే ఇది పట్టుకొచ్చారనమాట. రోజు 20 ml నుంచి 50 ml వరకు వేసుకోవచ్చంట బర్రెకు. ఆఖరి నెలలో వేసుకోవాలంట. మనం ఒకదానికి దీన్ని వేస్తున్నాం అన్నట్టు అనమాట. ఒక 2 నెలలు అట్లా ఉండగా కూడా వేసుకోవచ్చంట. మరీ ల్యాసుడికి వేయాల్సిన అవసరం ఏమి ఉండదంట. ఇది వేస్తే మంచిది, మంచిగా పాలిస్తాయి అన్నారని నేను తీసుకొచ్చాను అనమాట. అయితే ఈ మళ్ళీ ఉంది కదా, ఏది కట్టేసినా అది ఎలాగోలాగా అందించుకొని ఎక్కడికి చిక్కితే అక్కడికి కొరికేసిద్ది అనమాట. దాని ప్రకారం మెడలో ఏం ఉండకూడదు, గంగిరెద్దులాగా తిరుగుతూ ఉండాలి. ఎవ్వరి మాట వినదు, నా ఒక్కదాని మాట తప్పితే. ఇంక ఈరోజు ఎలాగో దాన్ని కట్టేసాను అనమాట. నన్ను కూడా కొంచెం ఇలా బెదిరించేసిద్ది. మామూలు అప్పుడైతే ఇంక అసలు ఓ పూసేసుకుంటుందా, ఇలాంటప్పుడు మాత్రం తాడు చూసిందంటే పరిగెత్తే దాంట్లో ఉంటుంది అనమాట. లేదంటే బెదిరించేసిద్ది. మగవాళ్ళనైతే బెదిరించేసిద్ది, ఆడవాళ్ళనైతే దూరంగా వెళ్ళిపోద్ది. అలాంటి వేషాలన్నీ ఉన్నాయి. ఎంత తెలివైందంటే తాడు చూస్తే మనం ఏమన్నా పెడితే కూడా రాదనమాట. నన్ను ఒక్కదాన్నే నమ్మిద్ది ఆ కొంచానికైనా, ఇంకెవ్వరిని నమ్మదనమాట. ఇంక కొత్త వాళ్ళని చూస్తే అసలే చెప్పక్కర్లేదనమాట. ఈ జాతే కొంచెం తెలివిగా ఉంటాయి. దాంట్లో ఇక ఈ మల్లిది అసలు చెప్పే వద్దనమాట. ఎలాగో అలాగా అంతరాలు అయితే కట్టాము, తాతయ్య దగ్గర తీసుకెళ్ళిపోదాము అనేసి. ఇక్కడ చాలా చేస్తుంది అనమాట. ఈ బర్రెలన్నింటినీ బెదిరించిద్ది, కట్టేపించుకోదు, బర్రెలన్నింటినీ పొడిచేకి చూసిద్ది, ఇన్ని చేసిద్ది మన మళ్ళీ.
దీంట్లో కూర్చున్నావా నువ్వు? ఇక్కడికి రా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. చూస్తుంది లేకపోతే నిన్ను. అయ్యో బుడ్డోడా. అయితే వీళ్ళ ఇది ఇంకా పాలు తాగుతుంది అనమాట వీళ్ళ అమ్మ దగ్గర. సూడిదయ్యింది, పొదుగు పొదుగు కనబడుతుంది చూడండి. ఎవరు నమ్మరు అనమాట ఇది సూడిదంటే. ఇట్లా ఉంటదన్నమాట ఈ పొట్టి మేకలది అంతాను. చాలా తొందరగా అవుతాయి. అట్లే పోయినసారి ఏమైందంటే ఇట్లాగే పాలు తాగుతుండగానే సూటిదైతే మనకు తెలిసిన వాళ్ళని అడిగితే ఎలాగా దాన్ని ఏం చేయాలి అని అంటే కరిగించేకి ట్యాబ్లెట్లు ఉంటాయి, కరిగించేసేయండి అని అన్నారనమాట. కానీ తాతయ్య ఒప్పుకోలేదు, అందుకు ఏమొద్దు అవన్నీ చేయొద్దు అని అన్నారు. చాలా చక్కగా అది 2 పిల్లల్ని పెట్టింది అనమాట. కర్రది అది 2 పిల్లలు పెట్టింది. అవి ఉండేదే కుందేళ్ళకు మాదిరి స్పీడ్ అనమాట. అసలు ఎవ్వరు నమ్మరు అది సూడిదంటే. అంటే ఆ బట్టల మేక ఉంది కదా, ఆ బట్టల పిల్లని నేను ఫస్ట్ కొన్నాను అనమాట. కింద పడుకొని ఉంది కదా అది, ఆ నుంచొని ఉంది కదా అది దాని తల్లి అనమాట. అయితే నాకు తెలియదు దాని తల్లి అని, నేను సర్లే కదా అని కొన్నాను. చిన్నపిల్ల చాలా ముద్దుగా ఉందిలే అని కొన్నాను అనమాట. నిజానికి అది ఆల్రెడీ ఒకడికి అమ్ముకొని ఉన్నాడు అనమాట. దాని తల్లి అక్కడ ఉంది కదా, నా దగ్గర నుంచి పరిగెత్తుకుంటా వెళ్ళిపోయింది అరుచుకుంటా. చిక్కలేదు కచ్చేపు సంతలోన. తీరా చూస్తే దాని దగ్గర వెళ్ళి పాలు తాగుతుంది. ఇదేంటి దీని దగ్గర పాలు తాగుతుంది అని నేను అడిగితే అతను అన్నాడు, దీని తల్లేను నేను కొనుక్కున్నాను, మళ్ళీ నువ్వు ఒక 200 ఎక్కువ ఇస్తానన్నావని నేను నీకు ఇచ్చాను అని అన్నాడు అనమాట. సర్లే అని అది 2 ఇంకా ఎంత అరిచేస్తున్నాయో అని అనమాట. సర్లే అని ఆ తల్లిని కొనుక్కున్నాను. తీరా ఈ 2 కొన్నాక ఈ రెండే కదా వీటిని ఎలా పట్టుకెళ్ళాలి అంటే ఉట్టి పిల్ల వరకు అయితే నేను కారులో తీసుకొచ్చేసుకోగలను, తల్లి కూడా ఉన్నప్పుడు అవ్వదు కదా, అప్పుడు రెంటి కోసమే మళ్ళీ ఆటో పెట్టాలి కదా, ఎటు ఆటో వెళ్తుంది అనేసి మళ్ళీ ఆ తల్లిని ఆ 2 పిల్లల్ని కొన్నాను అనమాట. ఈ తల్లి 2 పిల్లలు ఉండేదేమో నాకు 16,000 రూపాయలు పడింది. ఆ ఒక పిల్ల తల్లి ఉండేదేమో అంటే దీన్ని 3,200కి నేను పిల్లని కొనుక్కున్నాను. ఆ తర్వాత మళ్ళీ దాన్ని 12,000 పెట్టి కొన్నాను అనమాట. అప్పటికి 15,200 అది అయిందనమాట. అలా కొన్నాను వాటిని. కానీ వచ్చాక బాగున్నాయి, నేను తీసుకొచ్చిన కంటే ఇప్పుడు ఇంకా బాగున్నాయి.
ఆ రోజు నేను పిల్లల కోసమని, అంటే తల్లికి పిల్లలు లేవని తీసుకొచ్చాను కదా, అదనమాట ఆ బట్టల పిల్ల. చాలా బాగా తాపుకుంటుంది, తన సొంత పిల్లలే అన్నట్టు చూసిద్ది అనమాట అది. అదేమో అనుకున్నాను, నాకు తెలియక లేదంట. ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇదిగో ఈమె అనమాట. దీనికి మనం తల్లిని దానం చేసామన్నట్టు. సంతలో చాలామంది అలాగే అమ్ముతుంటారు. కాకపోతే తల్లి పిల్లలు అన్నిటిని కలిపి చక్కగా అమ్ముకోవచ్చు. ఓ 10 రూపాయలు ఎక్కువ తక్కువలేండి. వాళ్ళేమో ఎక్కువ రేట్లు వస్తాయి ఇలాగా విడివిడిగా అయితే అనేసి ఏట్లకి ఐట్లనే అమ్ముతూ ఉంటారనమాట. కానీ పాపం ఆ తల్లి ఏమో పిల్లలు లేక ఏడుస్తూ ఉంటుంది, ఈ పిల్లలేమో తల్లి లేక కొన్ని అయితే సిక్ అయిపోయి చనిపోతాయి కూడా అనమాట. అందుకే బాగా మేత పట్టిన పిల్లలనే కొనుక్కోవాలి. కానీ పాలు పోసుకుంటాం, అది పోసుకుంటాం, ఇది పోసుకుంటామని చాలా తక్కువ రేటుకు వస్తాయి కదా. 1500కు కూడా పిల్లలు అమ్ముతూ ఉంటారనమాట. చాలా బుడ్డి బుడ్డి పిల్లలు. ఈ పిల్లలన్నిటికీ రాత్రి లసోటా వేసామన్నమాట. ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి కదా, నెలకోసారి నెలకోసారి ఒక 2-3 సార్లు వేసేసుకున్నామంటే ఇంకా ఈ డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. లేదంటే ఏదో ఒకటి మన దొడ్లో దూరిందంటే ఏదో ఒక జబ్బులు ఇంకా మెత్తబడిపోతాయి అన్నమాట. పిల్లలు టపా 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 మన పడిపోతాయి. అప్పుడు వచ్చాక మనం ఏమీ చేయలేము. అలాగే చాలామంది ఏమడుగుతున్నారంటే లసోటా గురించి అడుగుతున్నారనమాట. ఇప్పటికీ కొంతమందికి అయితే తెలియదు అది ఎలా వేయాలి ఏంటంటే. ఒక అబ్బాయి అయితే 20 రోజులకి వెయ్యాలా అడిగిందే అడిగి అడిగిందే అడిగి అడిగిందే అడిగి అడుగుతూనే ఉన్నాడు అనమాట ఒక 10 సార్లు. అది ప్రతి 20 రోజులకు ఒకసారి వేసుకోవచ్చు, లేదంటే నెలకు ఒకసారి వేసుకోవచ్చు అనమాట. వేసాక ఒక 20 రోజులు కంపల్సరీ మళ్ళీ వేయకూడదు అన్నట్టు అనమాట.
అయితే ఇక్కడ నేను కోళ్ళు చాలా ఎక్కువ పెంచాక అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఈ బర్రెలు ఉన్నాయి కదా, ఈ బర్రెలు తొక్కేస్తున్నాయి. దీనికోసమనే నేను కొంచెం చల్లబడ్డాక వేరే ఫామ్లోకి వేద్దాంలే అని అనుకుంటున్నాను అనమాట. ఈ మేకలతో ఏమి ఇబ్బంది లేదు, తప్పించుకుంటాయి. ఫుడ్ వేసినప్పుడు కాకపోతే ఈ మేకలు వచ్చి తినేసేసి వస్తాయి అనమాట. అందుకని ఈ కోళ్ళకి ఫుడ్ వేసినాక అప్పుడు మేకలను వదులుతారు. అప్పటి వరకు మేకలను వదలరు అనమాట. అయ్యో ఏం ఆటలేని ఆటలో ఎలా అరుస్తుందో చూడండి.
దాన్ని తోలాలని అండి.
తగిలిద్దా? అయితే ఈ మధ్య ఏమైందంటే మాకు తెలిసిన వాళ్ళది ఒక పెళ్ళి అయిందనమాట. ఆ పెళ్లిలో ఒక పాప ఉండింది. ఆ పాప వాళ్ళ చుట్టం అనమాట. ఆ పెళ్లిలో తప్పకుండా ఉండాల్సిన పిల్ల అనమాట. అన్ని పనులు చేసుకుంటా ఉండింది. అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉందనమాట. పూజలోకి ఒక పెద్ద ఆవిడ వచ్చింది. అంటే చాలామంది వస్తారు కదా, ఆ పెద్ద ఆవిడైతే ఇంకా ఏం చేస్తుందంటే ఆ పిల్ల ఉంది కదా, ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి కూర్చుందనమాట. ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇంకా ఓ చెప్పేస్తుంది అనమాట. ఏమని చెప్తుందంటే, ఏం చేస్తుందంటే ఆ పూజలు చెయ్యి నీకు పెళ్ళి అవుతుంది, ఈ పూజలు చెయ్యి నీకు పెళ్ళి అవుతుంది, అది చెయ్యి ఇది చెయ్యి ఇదే చెప్తా ఉందనమాట. ఎందుకు ఏంటంటే ఆ అమ్మాయికి ఇంతకుముందు ఒక పెళ్లి కుదిరి వద్దనుకున్నారనమాట. నిజానికి ఆ పాప వద్దనుకుంది. ఆమెకు అదేం తెలియదు కదా, ఇంకా నీకేదో కుదరలేదు, పెళ్లి కుదరలేదు అని చెప్పడం అనమాట. బాబోయ్, ఇంకా ఆ అమ్మాయి కొంచెం చాలా ఇంట్రెస్ట్గా వినింది. ఆ తర్వాత లేదు పెద్దావిడ ఏదో చెప్తుందిలే అనుకుని వినిందనమాట. ఆమె వదిలిపెట్టట్లేదు, ఇంకా చెప్తానే ఉందనమాట. అది ఒకటి కాదు రెండు కాదనమాట. ఈ మధ్యన యూట్యూబ్లో వస్తా ఉన్నాయి కదా, అది చేస్తే అదే ఇది, ఇది చేస్తే ఇదే ఇదని, అవన్నీ ఆ పాప మీద ప్రయోగిస్తూ ఉందనమాట. సర్లే కదా ఎదురెందుకు చెప్పాలి అని ఆ పాప దూరంగా వెళ్ళిపోయిందనమాట. దూరంగా వెళ్ళిపోయి కూర్చుంటే అక్కడ కూడా మళ్ళీ సర్దుకుంటుందనమాట. 3 చోట్ల మారినా కూడా ఇంకా అదే చేస్తుంది ఆవిడ. ఇలాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటారనమాట. మనము మునక్కాయలు వేస్తున్నాం కదా, వేస్తే అతను ఒక 10,000 ఇంకా ఇవ్వాలన్నమాట. ఒక అతను ఇవ్వాల్సి ఉంటే, అన్న డబ్బులు వేయండి అని అంటే, కాయలు ఇంతమందికి ఇయటానికి లేవు, డబ్బులు వేయండి అని అంటే తను ఏమంటున్నాడు తెలుసా, అయ్యో ఏముందక్క ఓ 10 చెట్లు కాయకపోతే సరిపోయిల్లా అనుకోకూడదు, ఏదో వ్యాపారం చేసుకు బతికే వాళ్ళము అని అంటున్నాడు అనమాట. వాళ్ళకేం తెలుసు, చాలా మంది అదే అనుకుంటారు అనమాట. అప్పుడు క్వాంట్ల దగ్గర మనోళ్ళు డబ్బులు తెచ్చేవాళ్ళు కదా పెట్టుబడులకని, వాళ్ళు కూడా సేమ్ అదే అనమాట. మీకేంటయ్యా ముంతెడు చల్లుతారు పుట్టెడు ఇంటికి తెచ్చుకుంటారు అని అంటారు అనమాట. ఇక మధ్యలో పనులన్నీ అయిపోయినాయి, ముంతెడు చల్లటము పుట్టెడు ఇంటికి తెచ్చుకోవటం అని అనమాట. రైతుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఇప్పుడు ఇంకా అస్సలు చెప్పొద్దు అనమాట. నా వ్యవసాయం చూస్తేనే, ఈ దానిమ్మ చూస్తేనేమో అంతా జబ్బులు వచ్చి గందరగోళంగా ఉంది, చెయ్యాలా వద్దా అర్థం కావట్లేదు. ఈ మునగలని అయ్యని ఇయ్యని నానాయి పెడతా ఉంటే అవన్నీ కూడా ఎలాంటివి అంటే ఇంట్లో వాళ్ళు ఉండి చేసుకునేలాగా అనమాట. ఇంట్లో వాళ్ళు ఏదో నలుగురు ఉండి చేసుకుంటా ఉంటే దాంట్లో మనకి ఎంతో కొంత మిగులుతుంది అనమాట. ఏదో కుదిరిన రోజు నాకు 10 రూపాయలు ఎక్కువ మిగులుతాయి, లేని రోజు కనీసం మనం చేసిన కూలన్నా మిగులుతాయి అనే అలాంటి పైర్లు అనమాట చాలా వరకు. ఏదో దానిమ్మ ఇట్లాంటి ఫ్రూట్లు కొన్ని రకాల కమర్షియల్ అయితే అదేమవుతుందంటే వస్తే భారీగానే వచ్చిద్ది, పోతే కూడా భారీగానే పోయిద్ది, అది వేరే విషయం. ఇలాంటివన్నీ కూడా ఇలాగ ఉంటాయి అనమాట. తెలియక ఇంకా ఏదో వ్యవసాయం అంటే ఇంకా కొంతమంది దృష్టిలో అట్టుంటుంది అనమాట. ముంతిడి పోయటం పుట్టిడి తెచ్చుకోవటం, పడేవాళ్ళకి కదా తెలుస్తుంది. నా వ్యవసాయమే ఇప్పుడు అలాగ ఉందనమాట. ఏదో చేసేమా అన్నట్టు, ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తున్నట్టు ఉందనమాట. అందుకంటే ఏం చేయలేము కూడా, మధ్యలో ఏం డ్రాప్ అవ్వలేము. మనం ఇప్పుడు పంట మార్చుకోవాలి అని అంటే దానిమ్మకో వెళ్ళాలి మళ్ళీ అని అంటే అది శుభ్రం చేసుకోవాలి, పెట్టుకోవాలి, ఇదంతా అయితే ఉంటుంది. ఏదో అదృష్టం బాగుంటే దానికి దానికి అయ్యిద్ది, లేకపోతే ఏదో కాస్తే కూస్తే చేతికి పడతాయి అన్నట్టు చేయటమేనమాట. ఏం కోట్లు మిగిలిపోతాయి అనేం కాదు.
ఈ బ్లైట్ లేనప్పుడు చెట్టుకి కాపు పడిందంటే మనము ఒక ఎర్రగడ్డ అంత సైజ్ అయితే పోయి పొలాలు కొని అడ్వాన్స్లు ఇచ్చేసి వచ్చేవాళ్ళు అనమాట. ఇదిగో ఎంత వచ్చిద్ది మనకి ఖచ్చితంగా అని అంత కరెక్ట్గా వచ్చేది. కానీ ఇప్పుడు పరిస్థితి అదైతే వారంలో కోస్తామనగా కూడా పోతుంది అనమాట. ఇది ఈ కోడి చూసారా, ఎండల్లో 8 పిల్లలు చేసింది, 8 అలా ఉంచేసుకుందనమాట. మనము రోజు సాయంత్రం అయ్యేప్పటికీ సుమారుగా లెక్కలు పెట్టుకోవాలి. లేదు అని అంటే డ్యామేజ్ అవుతా ఉంటే మనకు అర్థం కాలేదనుకోండి, ఇంకా తీరా పూర్తిగా పోయాక చూసుకోవాల్సి వచ్చింది. అందుకని సాయంకాలం మటుకు మా వాళ్ళందరూ లెక్కలు పెట్టుకుంటారు. ఈ పిల్లలు మాత్రం, పెద్దలు ఎలాగున్నా పెద్దలు ఈ పిల్లలే పోలేదంటే ఇక పెద్దలు ఏం అవ్వ అన్నట్టు అనమాట మా లెక్క. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క నువ్వు పుట్టగానే ఏమేస్తావు ఏమేస్తావు అని. నాకు ఒక 50 పిల్లలన్నా వచ్చేలాగా ఉంటే ఒక మూట ఇది తెచ్చుకుంటాను అనమాట. స్టార్టర్ ఫీడ్ తెచ్చుకుంటాను. స్టార్టర్ ఫీడ్ అయితే మనం లోపల కొన్ని రోజులు ఉంచుకుని పెంచుకోవచ్చు అనమాట. వదిలేసినా కూడా అవి గబగబా తినేసి మరీ ఏదో దూరం వెళ్ళిపోయి ఏదేదో చేయకుండా దగ్గర దగ్గరే ఉంటాయి అన్నమాట. మనము చాలా వరకు డ్యామేజ్ అవ్వకుండా మేపుకోవాలి. పిల్లలంటే డ్యామేజ్ అవ్వకపోతే మీరు పూలు కోళ్ళు మేపుకున్నా కూడా మనకు డబ్బులే. డ్యామేజ్ పెంచుకొని పెంచుకొని పెట్టుబడులు అంతా పెట్టాక పోతా ఉన్నాయి అనుకోండి, మనకు మిగిలేది ఏమి ఉండదు అనమాట. ఈ కోళ్ళు విషయంలో మటుకు ఇంకంతే. మీరు ఎలాంటి కోళ్ళు పెంచుతున్నామని కాదు, ఆఖరికి కాటాకేసినా కూడా 1000 రూపాయలు తక్కువైతే అసలు రానే రావట్లేదు కదా. ఇప్పుడు 2 కేజీలు వచ్చినా కూడా కేజీ 500 వేసుకున్నా 1000 రూపాయలు అయితే ఖచ్చితంగా రానే వచ్చింది. మనకి తోటల్లో అయితే ఏం పెట్టుబడులు ఏమి ఉండవు కదా. ఒక్క 100 కోళ్ళు మేపుకున్నామంటే చాలు, 1 లక్ష రూపాయలు వచ్చేస్తాయి కదా. 10,000 పెట్టుబడి పోయినా కూడా మిగతాది అయితే మిగులుతుంది కదా మనకి. వీటిలో పెట్టుబడి పెట్టేది ఏముంది, మనం కాసేది కాదు, పూసేది కాదు, మనం చేసేది కాదు, అన్నీ అయ్యే చేసేసుకుంటాయి. ముఖ్యంగా బర్రెలుండే దగ్గర ఖచ్చితంగా ఈ కోళ్ళు ఉంటే చాలా మేలు. కానీ బర్రెలుండే దగ్గర వేయాలంటే కొంతమంది భయపడతా ఉంటారు, పాములు వస్తాయేమో అనేసి. అదంతా నాకు తెలిసినంత వరకు ఏమో వస్తాయేమో కానీ మా దగ్గరికి అయితే ఇప్పుడు ఇంతవరకు అసలు ఏమి అట్లా డ్యామేజ్, మేకలు ఇవన్నీ ఉన్నాయి కదా, పాము వచ్చి కరిచి అయితే ఇంతవరకు ఏం లేదు. పెద్దగా కనపడిన కూడా ఏ జాను కనపడదయ్యా ఇక్కడ పాములు, ఎప్పుడన్నా కనపడినా ఇంకా వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అవి కరిచి అట్లా అయితే ఇప్పటి వరకు డ్యామేజ్ లేదు మనకి. అయితే ఈ కోళ్ళు ఉన్న దగ్గర మూసుకొని కూడా ఉండదన్నమాట. ఎప్పుడు 6 నెలలు అవుతుంది ఇక్కడ పామును మేము చూసి, లోపల ఉండిందనమాట. చాలా వరకు ఎలికల కోసము, కప్పల కోసము, పందికొక్కుల కోసం వచ్చేదే ఎక్కువ. వీటి వాసనకు వస్తాయి ఏదేదో అంటారు కానీ ఏమో మరి మాకు అట్లాంటి ప్రాబ్లం లేదు. మెయిన్ వస్తాయేమో కానీ మాకైతే అట్లా లేదనమాట. ఇక్కడ చాలా వరకు ఈ పందికొక్కులు ఎలుకలు తయారవుతాయి అనమాట ఈ ఉన్న దగ్గర, కోళ్ళు ఉన్న దగ్గర. ఎందుకంటే ఆహారం దొరుకుతుంది కదా, అందుకు వాటి కోసమని పాములు వస్తాయని నా అభిప్రాయం.
చూడండి, ఆ పుట్టిన పిల్లలు కూడా ఇప్పుడు వారం అయింది, వారం పైన అయింది, ఒక 10 రోజులు అయిందేమో పుట్టి. వాటికి కూడా వేసామన్నమాట. అంత బుడ్డి బుడ్డి వారం దాటిందంటే ఇంకా లసోటా వేసేసుకోవటమే. లసోటా వేసుకోకపోతే మీరు ఖచ్చితంగా ఎక్కడో అక్కడ పడతారు. నన్ను చాలామంది అన్నారు మేము వెయ్యము అది ఇదని. మీరు చూడండి, ఒక 50 కోళ్ళు కంటే మించిపోని అంటే లసోటా వేయకపోతే ఎవరు బతికించలేరు. ఏదో ఒక దెబ్బలో ఖచ్చితంగా పోతాయి అన్నమాట. అయితే ఇంకొక నెల పోయిందంటే మళ్ళీ కోడిపేలు వస్తాయి అన్నమాట. వాటికి ఒక సీజన్ లాగా అనమాట. చలికాలంలో చాలా ఎక్కువ వచ్చింది కోడిపేలు. అందుకని మనము చలికాలం కంటే ముందే వానల కాలంలోనే వీటికి కానీ ఏమన్నా చేసుకుంటే, అంటే నోటెక్స్ కొట్టుకోవటము, లేదంటే అది వాటికి దొరుకుతున్నాయి కదా ముందు చేసుకునేలాగా అట్లా చేసుకోవటము, ఇవన్నీ కానీ చేసుకున్నామని అంటే ముందే రాకుండా చేసుకుంటే చాలా మేలు అనమాట. వచ్చాక పోవటం అంటే అవి వాటి వల్ల కూడా కోడి పిల్లలు అనేవి డ్యామేజ్ అయ్యి పోతుంటాయి, చచ్చిపోతుంటాయి అనమాట. మనం ఇలాగే అన్నీ ఎక్కడ అలా చేసుకున్నాము అంటే ఇంకా ఏదో అంటారు కదా, అవ్వ తీసిన గంధము తాత బుడ్డకు సరిపోయినట్టు మనం పెంచి పెంచి ఇంకా ఉత్తి చేతులే చూసుకోవాలన్నట్టు అనమాట. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోగలిగితేనే కోళ్ళు ఉండాలి, లేదంటే ఏ పూరుకోళ్ళు నాలుగేసుకొని వాటికి వచ్చిన పిల్లలు అప్పుడప్పుడు కోసుకుంటే సరిపోద్ది. ఇదైతే కోడి పెద్దదే పాపము, నీరసం అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు తేరుకోవాలి. ముందే పిల్లలు చేసినప్పుడు కొంత నీరసం అయిపోయింది, ఇంక మళ్ళీ పిల్లలు చేశాక కొన్ని రోజులు లోపల పెడతాం కదా, అలా అయిపోయింది అనమాట. మనం ఎంత పెట్టినా అంత తిరిగినంత బాగా అనిపించవు అనమాట.
ఆ బుడ్డి కుక్క ఉంది కదా, దానికి ఒక పిల్ల కూడా ఉందన్నమాట. అయితే మన ఇంట్లో ఆడు మణిగాడు ఉన్నాడు కదా, ఆ మణిగాడు దాచిపెట్టుకుని మళ్ళీ దానికి పెడతాడనమాట. ఫుడ్ దాచిపెట్టి దానికి పెడతాడు. ఎంత ఎంత తోలాలన్నా అది వెళ్ళదు. కాకపోతే మనకి ఏం నష్టం కూడా చేయదు అనమాట. ఏం చేయదు పాపం, పిల్లల్ని కానీ ఏం చేయదు, గుడ్లు కానీ అన్నీ ఇంకా మళ్ళీ పైపచ్చి అన్నీ బెదిరిస్తాయి. ఆడు మనం పోయిన దాకా కూడా ఉండకుండా లేస్తున్నాడు.